సార్ వచ్చి మంజిత్ లాల్ గారు, వారు ఏఓసి అంటే కమిషనర్ ఆఫీసర్, ఆర్మీలో పనిచేశారు. 25 సంవత్సరాలు, 26 సంవత్సరాలు శ్రీనగర్లోనూ చాలా చాలా సామాన్యమైన సిపాయిగా స్టార్ట్ చేసిన జీవితము కమిషనర్ ఆఫీసర్ ఆఫ్ ఆర్మీగా రిటైర్ అయ్యేటప్పుడు నేను ఎప్పుడు కూడా ఫారిన్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ మిలిటరీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, మీరు ఎప్పుడు కూడా తీసుకొచ్చిన డబ్బులు ఒక 3 సంవత్సరాల పాటు బయటికి తీయద్దు. డబ్బులు తీసుకురావాలి. డబ్బులు కేవలం మీరు ఆర్మీ బెనిఫిట్స్ కానీ ఫారిన్ నుంచి తీసుకొచ్చిన ఫండ్స్ కానీ బ్యాంకులోనే పెట్టేసుకోండి. మీరు వేరే విధంగా పనులు చేసుకుంటూ ఇక్కడ పని చేసుకుంటూ ఆ డబ్బులే తినాలి. ఎందుకంటే ఇక్కడ లోకం మీకు తెలియదు, మీరు బయట నుంచి వచ్చారు, మీరు ఎంతో కష్టపడి తీసుకొచ్చిన డబ్బులు ఎమ్మటే ఇక్కడ మీరు రాగానే మీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఆలోచనే వేరేగా ఉంటాయి. మీరు ఇన్ని సంవత్సరాలు కష్టపడి తీసుకొచ్చిన డబ్బులు వాళ్ళు 2 నెలల్లో 3 నెలల్లో మొత్తం హారతి పట్టించేస్తారు, ఒక్క రూపాయి ఎన్నోరు. తర్వాత చేతబడి చేయటాలు, ముఖ్యంగా ఈ బస్తర్ జిల్లాలో మళ్ళీ మీరు డబ్బులు తిరిగి అడగకుండా మళ్ళీ చేతబడి చేస్తారు. కదలలేరు, మెదలలేరు, మీరు ఏమవ్వలేరు. మీకు డబ్బులు పోవటమే కాకుండా కుటుంబము నష్టము అన్నీ జరుగుతుంది. ఇట్లాగే ఈ సేమ్ ఇదే విషయం జరిగింది మంజిత్ లాల్ గారి విషయంలో. కానీ కవితలాల్ గారు తెలివిగా, చాలా తెలివిగా నా దగ్గరకు వచ్చి ADRUSTA RATNAM పెట్టించుకుని వెళ్ళారు. పెట్టించుకుని వెళ్ళగానే అప్పుడు యాక్చువల్గా మంజిత్ లాల్ గారికి చేసిన చేతబడి, ఆయన కథ లేకుండా మెదలు లేకుండా అసలు నడిచే పొజిషన్ కూడా లేదు. ఆయన ఇప్పుడు నడుచుకుంటూ వచ్చారు, చక్కగా అన్ని పనులు చూసుకుంటున్నారు. ఎన్ని రోజులైందమ్మా మీరు పెట్టుకుని?
ఆగస్టు 21 తారీఖు వచ్చాను.
పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత అమ్మ ఇప్పుడు పెట్టుకుని చూపించండి. పెట్టుకున్న తర్వాత చాలా ఆరోగ్యంగా మంచిగా అవటము, ఆయన చాలా సంతోషపడి ఇంకా ఫర్దర్గా ఇంకా ఆరోగ్యంగా అవ్వాలి, ఇంకా అన్ని రకాలుగా ధనాలు సుఖాలు సంపదలు అన్నీ కరగాలి అని చెప్పి వారు దేవుని కోసం వచ్చి దాని గురించి ఇప్పుడే మాట్లాడుతున్నారు. వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడుగుదాం. అమ్మ, మీ పూర్తి పేరు?
నా పేరు కవిత లాల్ అండి.
మీ హస్బెండ్ పేరమ్మా?
మంజిత్ లాల్.
అమ్మ, వారికి చేతబడి చేసిన విషయము మీకు ఎట్లా తెలిసింది? అలాగైనా అసలు నా దగ్గరికి రావాలని మీకు ఎట్లా తెలిసింది?
మీ వీడియోలు చూశాను నేను.
అమ్మ,
చేతబడి అనేది అసలు ఆయన మాట వినకపోవడము, లేకపోతే మేమిద్దరం చాలా మంచిగా ఉండేది. 20 ఏళ్ళ నుండి ఏ గొడవ ఏం లేదు. ఇద్దరం ఎంత అంటే అసలు ఒకరినొకరు చూసి ఇప్పుడు ఓర్వలేము, అట్లా గొడవలు అవుతున్నాయి ఇప్పుడు మాకు. అట్లాంటిది ఇప్పుడు కొన్ని రోజుల నుండి ఇది పెట్టుకొని పోయిన కాడ నుండి కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు వారికి ఆరోగ్యం కూడా కొద్దిగా మంచిగా వచ్చింది, తెలిసిపోయిందమ్మా?
ఆరోగ్యమా?
చేతబడి తొలగిపోయినట్టు తెలిసిపోయింది
చాలా తాగుడికి బానిస అయ్యి ఇలా అయ్యి అంత అంటే ఆరోగ్యం ఇక లీవర్ ప్రాబ్లం అవి ఇవి అన్నీ ఏదేదో ప్రాబ్లమ్స్ వచ్చాయి అన్నారు డాక్టర్.
మీకు? అంతేనమ్మా అది.
వెళ్ళను నేను వెళ్ళను, ఏం చూపెట్టుకోను అని అన్నారు. కానీ ఆయనంతట ఆయననే వెళ్ళి నేను అడ్మిట్ అయ్యాను అని నాకు ఫోన్ చేశారు.
హ్మ్.
చేసి ఇట్లా ఇట్లా నేను ట్రీట్మెంట్ చేపించుకుంటున్నాను అని 3, 4 నెలల నుండి మనిషిని ఇలాగే చూస్తున్నాను నేను.
హ్మ్. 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 హ్మ్.
ఒక్క ఇట్లా మెతుకు అంటారు చూడండి, అలా అన్నం తినలేదు ఈయన.
హ్మ్. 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 హ్మ్.
అంత అట్లా అయ్యి మొత్తం అసలు మనిషి కనిపియకుండా ఇంత వీక్‌నెస్‌గా ఇట్లా అయిపోయారు.
హ్మ్.
అట్లాంటి మనిషి ఇప్పుడు భోజనం 3 పూటలు మంచిగా ఆకలైతుంది అని అంటున్నారు.
హ్మ్. ఆ!
తింటున్నారు.
అమ్మ, మీకు తెలిసిపోయిందమ్మా అదృష్టరత్నం పెట్టుకున్నాక అద్భుతంగా అయిపోయిందని?
ఆ! అదే అనుకోని ఈయనకు చెప్పాను.
మీకు తెలుగు, మీరు చక్కగా తెలుగు మాట్లాడుతున్నారు. వారికి తెలుగు రావట్లేదు?
నేను ఇక్కడ వరంగల్ మాది.
ఆహాహాహా!
ఆ!
వారికి తెలుగు అసలు నేర్పలేదా మరి మీరు?
అమ్మవారే. వస్తది. అర్థమైతది. కానీ ఇట్లా మాట్లాడడం రాదు ఎక్కువ.
అమ్మ.
ఆ!
మీకసలు ఇప్పుడు నిజంగా మీకు ఒక అదృష్టం అనమాట. ఇప్పుడు మనం దేవతలను ఎందుకు పూజిస్తామంటే మనకు సరైన టైంలో సరైన ఆలోచన వచ్చేటట్టు చేయటం. ఆయనకంత భయంకరమైన చేతబడి సొంతోళ్ళే చేశారు, మీకు తెలిసిపోయింది. కానీ అందరికీ తెలిసినా కూడా ఏం చేయలేరు. సరైన చోటకెళ్ళాలి, సరైన దానికి అదృష్టరత్నం పెట్టుకోవడం గానీ, మంత్రం గానీ, తంత్రం గానీ చేయాలని తెలవదు. మీకు అమ్మవారు కల్లో చెప్పినట్టు చెప్పడం మూలాన మీకు ఆలోచనొచ్చి నా దగ్గరికొచ్చారు.
ఆ! ఎందుకో ఏమో ఆ వీడియో నా ముంగటొచ్చి ఇదేంటిది అని చూశాను. ఒకటి చూశాను, 2 చూశాను, 3 చూశాను. ఇక అది చూడాలనిపిస్తుంది. ఎందుకో ఏమో. ఇక ఆ రోజు నేనే ధైర్యం చేసుకొని ఈయనకి చెప్పకుండానే వచ్చాను. వచ్చి తీసుకెళ్ళాను. అసలు ఈయనకే ఇద్దామని ఇది అనుకున్నాను.
గూగుల్ మ్యాప్స్‌లో చూసుకొనొచ్చారమ్మా?
ఆ!
ఆ!
గూగుల్ మ్యాప్‌లో ఇక్కడ లొకేషన్ పెట్టి.
అమ్మ, అందరూ ఏమంటారంటే అమ్మా, చేతబడులు లేవు, దిష్టి లేదు ఇయన్నీ అంటారు. అనుభవించిన వాళ్ళకే తెలుస్తది. నా దగ్గరికొస్తారు కదమ్మా! ఎంత భయంకరంగా ఎంత బాధ
ఇద్దరం నరకం కంటే ఎక్కువ ఘోరంగా ఈ 3 ఏండ్లు మాకు అసలు అనలేము అన్నట్టుగా అయిపోయింది గురుగారు.
అమ్మ, చాలా ఘోరంగా ఉంటదమ్మా అది. అదే.
చావు బతుకు నేను చావుకు దాకా వెళ్ళాను.
హ్మ్.
ఈయన కూడా అక్కడి దాకా వెళ్ళారు. అట్లా అయిపోయింది.
అమ్మ, అమ్మ.
కానీ నేను ధైర్యం చేస్తూనే ఉంటాను. నా పిల్లల కోసం బతకాలి, పిల్లల కోసం చేయాలి ఏదన్నా. మళ్ళీ మీ దగ్గరికి వచ్చాం గురుగారు. ఇక మీరే దారి చూపాలి ఇక మాకు.
అమ్మ, అన్నీ మంచిగా అవుతదమ్మా. మీకు టైము మంచిగుంది కాబట్టమ్మా, ఆ టయానికి మీకు ఆలోచనొచ్చింది. నా దగ్గరికి రావాలి, దానికి అంతనే చర్య తీసుకోవాలని. కొంతమంది పాపం తెలిసినా కూడా ఏం చేయలేకపోతారు. ఇప్పుడు ఎదురుగుండానే జరుగుతూనే ఉంటది. ఎంత పాడైపోతుంటారు, అనారోగ్యం వస్తది, చేతబడి జరిగినట్టు తెలిసిపోతుంటది, కాళ్ళు చేతులు ఏదో పక్షవాతం వచ్చినట్టు కదలలేరు, మెదలలేరు, దురలవాట్లు వెళ్ళిపోతాయి, అన్నీ దుష్టమైన ఆలోచన.
అలాగే అయిపోయింది.
ఈ ఎంత మంచిగున్నా కూడా ఏదో కేసులు కానీ దేంట్లో అంటే దాంట్లో ఇరుక్కుపోతూనే ఉంటారు. కానీ ఏం చేయలేకపోతారు పాపం. కానీ ఎప్పుడు కూడా దేవుడికి దండం పెట్టుకోవాల్సింది అందుకేనమ్మా. ఎందుకంటే సరైన టైం వచ్చినప్పుడు దేవుడు వచ్చి డైరెక్ట్‌గా చేయడు. కానీ దారి చూపిస్తాడనమాట. ఆ దారి చూపించడం వల్ల అంతా మంచిగా అవుతుందమ్మా. ఇప్పుడైతే మీకు మంచిగా అనిపిస్తుందమ్మా?
ఆ! మంచిగుంది. ఇగ పనికి అది ఇది ఇగ కొంచెం.
ఇక పని అయన్నీ కూడా అవుతదమ్మా. ఇక నుంచి మంచి పెద్ద పెద్ద పనులు చేసుకోండి. మీకే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదమ్మా! వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆర్మీ నుంచి బయటకొచ్చేటప్పుడు వాళ్ళకి చెప్పండి. 3 సంవత్సరాల పాటు తెచ్చుకున్న డబ్బులు ఒక్క రూపాయి కూడా బయటికి తీయొద్దు. సొంత తండ్రికి గాని, సొంత చెల్లికి గాని, సొంత అన్నకు గాని, తమ్ముడికి గాని, స్నేహితుడికి గాని ఎవ్వరి కోసం తీయొద్దు. అసలు డబ్బులు తీసుకురాలేదని చెప్పండి. బ్యాంక్‌లో పెట్టుకోండి. ఈలోగా 3 సంవత్సరాల్లో మీకు అసలు ఇక్కడ వాతావరణం అర్థమవుద్ది. మనుషులేంటి, వాళ్ళేంటి, మంచేంటి, చెడ్డేంటి, అది అర్థమవుతుంది.
అవును.
అప్పుడు మీరు ఏదైనా మంచిది. ఒక ఆయన ఉన్నాడు శ్రీనివాసరావు గారని, నార్నే శ్రీనివాసరావు అంటారు. ఆయన కూడా సేమ్ ఇట్లాగే పూర్తిగా పాడైపోయాడు. ఆ తర్వాత మా నాన్నగారి దగ్గరకు వస్తే ఆయన చెప్పి దానికి ఏం చేయాలో చేశాము. ఇప్పుడు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ దగ్గర నుంచి వెంకటేశ్వర గుడి ఉంటుంది జూబ్లీ హిల్స్లో, అక్కడి నుంచి ఒక అరగంట పాటు మీరు మోటార్ సైకిల్ మీద వెళ్తే కూడా మధ్యలో ఉన్న ల్యాండ్ మొత్తం ఆయనదే. మన దగ్గరికి వచ్చాక మనం ఒక అదృష్టరత్నం ఇచ్చి దానికి మంత్రం తంత్రం చెప్పి ఏం చేయాలో చెప్తామమ్మా. ఇక తర్వాత మట్టి పట్టుకుంటా కూడా బంగారం అవుతుంది. అయ్యా మీ పేరు, आपका नाम क्या है सर?
मंजीत लाल।
मंजीत लाल। एक्चुअली क्या हुआ, कैसा हुआ बोलिए। आप श्रीनगर में काम किया?
श्रीनगर, कुपवाड़ा, गुवाहाटी, पूरा इंडिया में हर जगह काम किया।
अब्बा अब्बा, आप एक्चुअली हमारे लिए उधर काम करके आया, हम तो आपको इज्जत देना, मगर इधर लोकल में लोग क्या करते हैं, जो फॉरेन से जो लोग आता, आर्मी से जो लोग आते हैं ना, उसका पैसा पूरा खींच लेते हैं, कुछ ना कुछ ही वो गलत बात बोल के, गलत सलाह दे के, ऐसा ऐसा पूरा पैसा खींच लेते। आपको जब तक मालूम रहता है तब तक पूरा पैसा खो जाए जैसा रह जाता। इसलिए आज से आपको जो भी करने का है मैं बोल देता हूँ, व्यापार व्यवहार उद्योग जो भी करने का है, आप मट्टी पकड़िए सोना बन जाएगा आपको। एक्चुअली आपको तबीयत ऐसा खराब को में होगा, कब हुआ सर?
सडनली चेंजेस आ गए लाइफ में। जॉब गया फादर का, पैर कट गया, एम्पुटेशन हो गया, उनका ट्रीटमेंट, बच्चों का पढ़ाई चेंज करना पड़ा।
आपको खुद मालूम हो गया, आपका खुद का लोग ही वो ब्लैक मैजिक कराए ऐसा बोल के?
ये मेरे को एहसास हुआ कि कुछ तो गड़बड़ है, क्योंकि सब कुछ ठीक ठाक चल रहा था।
एक ही दम
हाँ, एक ही दम झटका लगा और पूरे 6-7 महीने में सब कुछ उल्टा हो गया,
सब खत्म।
हाँ,
सब खत्म हो गया। यहाँ तक कि ओन हाउस था वो भी सेल करना पड़ा।
वही वही काल सर्प दोष आ गया तो वो जो वही ब्लैक मैजिक करता काल सर्प दोष आ जाता, पूरा पैसा भी खराब होता, घर भी चले जाता, तबीयत भी खराब हो जाता, खुद का परिवार भी बहुत तकलीफ में आ जाता।
हाँ, पूरा।
आपको ADRUSTA RATNAM पहनने से ये सब चले जाता जब का जब। मैडम अभी तो आप अच्छा अच्छा है ना तबीयत वगैरह?
हाँ, अभी अच्छा है।
अब आने वाला दिन में बहुत अच्छा हो जाएगा। वो इतना पैसा कमाएगा, इतना पैसा कमाएगा, अब किधर डालना पैसा बोल के सोच लेना, इतना अच्छा हो जाएगा। अम्मा एकदम अच्छा, आपका जो भी बाल बच्चा सब लोग अच्छा हो जाएगा। मैं को जो भी करने का मैं बोल देता हूँ आपका जो भी है वो इसका विवरण जो भी है दे देता हूँ। अब आर्मी से आए सो सर, अभी भी ऐसा ही रहना, आर्मी में जैसा रहता लोग एकदम तंदुरुस्त और माइंड भी एकदम बराबर। अभी जो क्या करने का, अभी जो मंत्र देता हूँ मैं, सूरज आने के पहले करने का, जो मंत्र पढ़ने का, अब जो भी काम करिए तब वो सक्सेस हो जाता।
ठीक है।
रात में पढ़ने के एक मंत्र देता हूँ, वो इतना अच्छा हो जाता है, इतना अच्छा हो जाएगा। वो जो बोलते ना, एक माजी रहता, वो उसको 100 सिंह का मुंह रहता। वो आके आपके पास बैठ कर आपको जो भी है सब अच्छा कर देते रहते। आपको जो भी शत्रु रहते हैं उसको विनाश कर देते हैं। आपको जो भी ब्लैक मैजिक हुआ वो सब विनाश कर देते हैं। आपको जो भी मित्र रहता है, आपका जो भी बाल बच्चा रहता है, सब लोगों को अच्छा कर देते रहते हैं। सब लोगों का वो रक्षा कर देते हैं। अब कुछ भी करने का जरूरत नहीं। अब जो भी काम करने का, जो भी करने का, आप मन में सोच लो कि मेरे को इतना पैसा कमाने का बोल के सोच लीजिए, बस उतना पैसा आने का जो भी मार्ग आपको मिल जाएगा। या శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్ తల్లి.